ఇండియా వర్సెస్ బంగ్లా తో మొదటి t twenty match గ్వాలియర్లో జరగనుంది. అయితే రెండు టెస్టు సిరీస్లో టీమిండియా రెండు సున్నాతో కైవసం చేసుకుంది. రెండో టెస్టు మ్యాచ్లో టీమిండియా ఏకంగా టీ ట్వంటీలా బ్యాటింగ్ చేశారు. అయితే సొంత గడ్డపై యంగ్ కుర్రాళ్లు జోష్లో ఉన్నారు. ఇక బంగ్లాపై రికార్డులు సృష్టిస్తారు. ఐపీఎల్లో తనకంటూ స్టైల్లో బ్యాటింగ్ చేస్తూ పరుగుల వరద పారించిన అభిషేక్ శర్మ తన ఇంటర్నేషనల్ కెరీర్లో ఆడిన సెకండ్ మ్యాచ్లోనే సెంచరీ చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పదహారు మ్యాచ్లు ఆడిన అతడు నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులతో ఎస్ఆర్హెచ్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అదే దూకుడు బంగ్లాపై చూపిస్తే రికార్డులు సృష్టిస్తాడు. మరో ఆల్రౌండర్ అయిన శివమ్ దూబే హార్దిక్ తర్వాత టీమిండియాలో ఆల్రౌండర్గా ఉండగలిగే సత్తా ఉన్న ఆటగాడు. అవకాశాలు చాలా తక్కువ వచ్చాయి, కానీ అన్నీ సద్వినియోగం చేసుకున్నాడు. తనకంటూ ఒక రోజు వస్తే సత్తా చాటగలడు. ఐపీఎల్లో చెన్నై తరఫున సునామీ సృష్టించాడు. రింకు సింగ్ పేరు వినగానే ఐదు బంతుల్లో ఐదు సిక్స్లు గుర్తుకు వస్తాయి. అతడు టీమిండియాలో ఫినిషర్గా మారాడు. బ్యాటింగ్ ఆర్డర్లో చివరగా రావడం అతని మైనసే అయినా ఛాన్స్ దొరికినప్పుడల్లా ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడు. డేంజరస్ బ్యాటర్లను బంగ్లా బౌలర్లు ఏ విధంగా తట్టుకుంటారో చూద్దాం. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.